ఈ ఆలయాలను దర్శించుకుంటే కోటీశ్వరులు కావడం ఖాయం. మన దేశంలో పది శాతం మంది కోటీశ్వరులు ఉంటే తొంభై శాతం మంది పేద, మధ్యతరగతి వర్గాల ప్రజలు ఉన్నారు. అయితే కోటీశ్వరులు కావాలని చాలా మంది కలలు కన్నా ఆ కలలను నెరవేర్చుకోవడం సులువైన విషయం కాదు. మన కృషికి అదృష్టం కూడా తోడైతే కోటీశ్వరులు కావడం మరీ కష్టమేం కాదు. అయితే కొన్ని ఆలయాలను దర్శించుకోవడం ద్వారా కోటీశ్వరులు కావాలనే కల సులువుగా నెరవేరుతుంది. కేవలం మూడు నక్షత్రాలలో జన్మించిన వాళ్లకు మాత్రమే ఈ యోగం ఉంటుందని తెలుస్తోంది. అశ్విని, ఆశ్లేష, అనురాధ నక్షత్రాలకు చెందిన వాళ్లు కొన్ని ఆలయాలను దర్శించుకోవడం ద్వారా ఆర్థిక కష్టాలు తొలగిపోవడంతో పాటు శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. తమిళనాడు రాష్ట్రంలోని తిరుతురైంపూడి పట్టణంలో ఉన్న మరుండేశ్వర ఆలయాన్ని అశ్విని నక్షత్రంలో జన్మించిన వాళ్లు దర్శించుకోవాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్లు తంజావూరు జిల్లాలోని తిరుకుండేవావవాడి ప్రాంతంలో ఉన్న కార్కాడేశ్వర ఆలయాన్ని దర్శించుకుంటే మంచిది. అనురాధ నక్షత్రంలో జన్మించిన వాళ్లు మాత్రం తిరునిండ్రేయూరులో ఉన్న మహాలక్ష్మీశ్వర్ దేవాలయాన్ని దర్శించుకోవడం ద్వారా ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు తొలగిపోవడంతో పాటు ఆర్థికంగా కలిసొస్తుంది. అయితే ఈ నక్షత్రాలలో జన్మించిన వాళ్లు కోటీశ్వరులు కావాలంటే తమ వంతు కృషి చేయాలని, అప్పుడే వీళ్లకు దైవానుగ్రహం కూడా తోడవుతుందని పండితులు చెబుతున్నారు. అశ్విని, ఆశ్లేష, అనురాధ నక్షత్రాలలో జన్మించిన అమ్మాయిలు అయినా అబ్బాయిలు అయినా ఈ ఆలయాలను దర్శించుకున్న తర్వాత కోరుకున్న కోరికలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. కెరీర్ పరంగా ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకున్న వాళ్ళు తమ జీవితకాలంలో కనీసం ఒక్కసారి అయినా ఈ ఆలయాలను దర్శించుకోవాలని పురాణాలు, శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. రైలు, రోడ్డు మార్గాల ద్వారా సులువుగానే ఈ ఆలయాలను చేరుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.